నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, నీ ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ అను ఈ కార్యక్రమం ద్వారా ఉన్నతమైన నీ లేఖనములను ధ్యానించడానికి ప్రారంభిస్తుండగా కృప చూపించండి. నీ దాసుడనైన నన్ను మరుగుపరచండి. వింటున్న నీ పిల్లలకు కూడా వివేచనను అనుగ్రహించండి. ఈరోజు మాతో మాట్లాడండి. మా ప్రాణములను తృప్తిపరచండి. మా హృదయములను నాయన నీ వైపు ఎత్తుకొనుచుండగా నాయన నీ జీవవాక్యము చేత మమ్మల్ని బలపరచమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా మీతో సహవాసాన్ని కలిగి ఉండుటకు దేవుడిచ్చిన భాగ్యానికై దేవుణ్ణి స్తుతిస్తూ మీ అందరూ సంతోషముగాను దేవునిలోనూ ఉన్నారు అని ఆశతో నమ్ముతున్నా. చక్కగా ప్రార్థనా జీవితాన్ని కొనసాగించుకుంటూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి కొన్ని చక్కటి సంగతులను మనం అందరము కలిసి ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టిని కలిగించి దేవుడు ఈ సృష్టిలో చివరిగా తన పిల్లలమైన మనల్ని ఈ భూమి మీదకి తీసుకుని వచ్చాడు. అనగా ప్రకృతిని ముందు కలిగించాడు, ఆ తర్వాత ప్రకృతి ఒడిలో మనల్ని పెట్టాడు. దేవుడు ప్రకృతిని కలిగించేటప్పుడు మన గురించిన ఆలోచనే ఈ ప్రకృతిని దేవుడు కలిగించడానికి కారణమైంది. నాకు అనేకమైన పిల్లలు కావాలి అని కోరుకున్న దేవుడు, మరి నాకు పిల్లలుంటే వారు ఎక్కడ ఉంటారు, వారికి ఉండటానికి ఒక నివాస స్థలము కావాలి అని నేలను, వారు బ్రతకాలి అంటే ఈ విశాలమైన ప్రకృతి కావాలి అని ఆలోచించి మన కొరకు కలిగించాడు.
ఏది కలిగిస్తున్నా దేవుడు మనల్ని అడగలేదు. భూమిని కలిగించమంటారా? ఆకాశాన్ని కలిగించమంటారా? గాలిని కలిగించమంటారా అని దేవుడు మనల్ని అడగలేదు. ఒక మాటలో చెప్పాలంటే మనకేం అవసరమో మనకే తెలియదు ప్రియమైన వారలారా. ఒక తల్లికి తన బిడ్డ అవసరాలు తెలుసు, బిడ్డకేం తెలుసు? అలాగే మన అవసరాలన్నీ దేవుడు ముందుగా గ్రహించి చక్కటి ప్రకృతిని కలిగించి అందులో మనల్ని పెట్టాడు. మనం అడగక మునిపే ఇంత చేసిన దేవుడు మనం ఆశపడితే ఏదైనా చేస్తాడు కదా. మనం అడగలేదు, మన కొరకు దేవుడు ఇంత ఆలోచించి చేశాడు. కానీ ఆయన పిల్లలుగా మనం ఆశపడ్డామనుకోండి, మన ఆశను దేవుడు తీర్చకుండా ఉండగలడా ప్రేమన దేవుని పిల్లలారా? దేవుడు అనగానే ఆయన పరలోకంలో ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాము అని దేవునికి మనకు మధ్య దూరాన్ని పెంచుకున్నాం. కానీ నిజంగా దేవుడు ఎక్కడో లేడు. మన ఆలోచనలో, మన నిర్ణయాలలో, మనం ఆయన కొరకు బ్రతుకుతున్న విధానములో మన చుట్టూ ఉన్నట్లే మనం భావించాలి ప్రేమన వారలారా. మనం కూర్చుండుట ఆయనకు తెలుసు, మనం లేచుట ఆయనకు తెలుసు, మనం మాట్లాడటం ఆయనకు తెలుసు. అనగా మనల్ని ఎంత దగ్గరగా ఆయన చూస్తున్నాడో చూడండి. ఎంత దగ్గరగా ఎందుకు చూస్తున్నాడు అంటే మనం అంటే ఇష్టం గనుక. కాబట్టి మనం ఆశపడితే దేవుడు తీర్చకుండా ఎలా ఉండగలడు? కాకపోతే ఆశ దేవుని కొరకైనదై ఉండాలి. ఎందుకంటే లోకంలో ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలతో మనిషి ఒక పుట్టగా మారిపోయాడు. లోక సంబంధమైన కోరికలన్నీ మనలో పెట్టుకొని దేవా ఇది తీర్చు అని అసలు దేవుణ్ణి అడగటానికి వీలు లేదు. దేవుని గురించిన ఆశ మనకేదైనా ఉన్నప్పుడు దేవుడు దానిని తప్పనిసరి తీరుస్తాడు, సంతోషాన్ని కలిగిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో దయచేసి మనము చూడగలిగితే కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనం, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? చూసారా, భక్తుడు దేవుని మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు. ఆ ఆశ ఏంటో తెలుసా? దేవా, నీ మందిరానికి నేను త్వరగా రావాలి, నీ సన్నిధిలో నేను నీతో కలిసి ఆనందించాలి.
ఆశ దేవుని సంబంధమైనది ప్రేమన దేవుని పిల్లలారా. నిజంగా మందిరానికి వెళ్ళినప్పుడు దేవునిలో ఆనందించగలిగే ఆ స్థితిని మనం అర్థం చేసుకున్నప్పుడు ఎప్పుడెప్పుడు దేవుని మందిరానికి వెళదామన్న ఆశ మనలో కలుగుతుంది ప్రేమన దేవుని పిల్లలారా. పాటలు పాడుకుంటూ, ఆయనను స్తుతిస్తూ, ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ, మన ప్రార్థనా విజ్ఞాపనలు ఆయనకు తెలియచేస్తూ నిజంగా దేవుణ్ణి చాలా దగ్గరగా అనుభవిస్తున్న అనుభూతిని మనం పొందగలం ప్రేమన దేవుని పిల్లలారా. భక్తుడు అదే అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు. ఎడారిలో దుప్పికి దప్పికైనప్పుడు నీటి వాగులు కనబడితే దాని ప్రాణము తెప్పరిల్లుతుంది. దేవా, నీ కొరకు నా ప్రాణం కూడా అలానే ఉంది అంటున్నాడు. మరి అలా ఆశపడుతున్న ప్రాణాన్ని దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు ప్రేమన వారలారా. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనాన్ని దయచేసి చూడండి. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. ఆశ కలిగిన వారి ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు అని రాయబడింది. ఆకలిగొనిన వారిని ఆయన ఇదిగో మేలుల చేత నింపియున్నాడు అని వ్రాయబడింది ప్రేమన వారలారా. ఆశ కలిగిన ప్రాణాన్ని ఎలా దేవుడు తృప్తిపరుస్తున్నాడు, ఆశలను ఎలా తీరుస్తున్నాడో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం ధ్యానించగలిగితే చాలా సందర్భాలు మనకు కనబడుతుంటాయి ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 1వ వచనములో వ్రాయబడిన ఒక చక్కటి మాట. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దయచేసి చూడండి, కైసరియా ప్రాంతంలో భక్తిపరుడైన కొర్నేలి అని ఒక వ్యక్తి ఉన్నాడు. నిజంగా దేవుని పట్ల అతనికి ఆశ, దేవుని మార్గము స్పష్టంగా తెలియకపోయినప్పటికీ దేవుడంటే ఆశ. ఆ దేవునిని బట్టి ప్రజలకు ఎల్లప్పుడూ దాన ధర్మాలు చేస్తూ ఎల్లప్పుడూ దేవుణ్ణి ప్రార్థన చేసేవాడు ప్రేమన దేవుని పిల్లలారా. చూసారా, నిజంగా దేవుని గురించిన సరి అయిన వివరణ తెలియకపోయినా దేవుడంటే ఆశ చూడండి. చాలామందికి చదువు రాకపోయినా దేవుని వాక్యం అంటే చాలా ప్రేమ కలిగి దేవుడి పట్ల ఇష్టాన్ని కనపరుస్తుంటారు. ప్రేమన వారలారా, మనం ఆశ్చర్యపోతుంటాం. అంటే అది దేవుడి పట్ల లోపలున్న మక్కువ, ఇష్టం. ప్రేమన దేవుని పిల్లలారా, నా దేవుడు అనే ఒక మక్కువ ప్రేమన వారలారా. కొర్నేలు కూడా అదే స్థితిలో ఉన్నాడు. దాన ధర్మాలు చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవుని పట్ల ఆశను కలిగి ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందో చూడండి. 3వ వచనం, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురను మారుపేరు గల సీమోనును పిలిపించు. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను. ఈ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అని దేవుడే ఒక దూతను పంపి కొర్నేలితో మాట్లాడుతున్నాడు. ప్రేమన వారలారా, చూసారా, మనం చేస్తున్న కార్యాలన్నీ మనం మర్చిపోవచ్చు, కానీ దేవుని సన్నిధికి అవి జ్ఞాపకార్థముగా చేరుతున్నవి. ప్రేమన దేవుని పిల్లలారా, నేను ప్రజలకు చేశాను అనుకుంటున్నాడు, కానీ దేవుడు నా కొరకు, నా పిల్లల కొరకు చేసినవి ఇవి, నా కొరకు చేసినవి అని ఆయన భావిస్తున్నాడు. దూతను పంపాడు. పరలోకము నుండి ఒక దూత దిగి రావాలి అంటే ఎంత ప్రాముఖ్యమైన పని ఉండాలో చూడండి. కొర్నేలు విషయంలో పరలోకము నుంచి దేవుడు దూతను పంపాడు. కొర్నేలు, ఇదిగో సీమోనను పేతురు ఉన్నాడు, అతన్ని నీ దగ్గరికి పిలవనప్పించు అన్నాడు. ఇదిగో పలాని దగ్గర ఆయన దిగాడు, నువ్వు అతన్ని పిలిపించుకో అన్నాడు. వెంటనే భక్తిపరుడైన ఒక సైనికుణ్ణి పిలిచి పంపించాడు. ఇప్పుడు మరలా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? సీమోను గారికి, అనగా పేతురుకు, సీమోను ఇంట దిగి ఉన్న పేతురుకు దర్శనాన్ని కలిగిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, కొర్నేలు ఇంటికి రావటానికి పేతురు గారికి కూడా దేవుడు ఒక దర్శనాన్ని కలిగించి ఆ దర్శనము ద్వారా నేను కొర్నేలి ఇంటికి వెళ్ళాలి అన్న ఒక ఆలోచనను కలిగిస్తున్నాడు. అంటే ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, కొర్నేలికి నిజమైన దేవుని మార్గం ఏదో తెలియదు. దేవుడంటే ఇష్టం, మార్గము తెలియకపోయినా దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ కలిగి ఉంటుండగా నిజమైన మార్గాన్ని తెలపడానికి దేవుడు పేతురు గారినే కొర్నేలి ఇంటికి పంపే ఆలోచన చేస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి. ఇదే 10వ అధ్యాయము 9వ వచనం. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ద మీదికెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము నుంచి ఒక పెద్ద దుప్పటి వచ్చింది. అందులో సకల చతుష్పాద జంతువులు కనపడుతున్నవి. ఇదిగో పేతురు, తిను, నీవు లేచి వీటిని చంపుకొని తిను అన్నాడు. ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది నేను ఎప్పుడూ తినలేదు కదా అన్నాడు. మరలా మరలా ఇలా జరిగినట్లుగా మనం చూడగలుగుతాం ప్రేమన దేవుని పిల్లలారా. 16వ వచనం చూడండి. ఈలాగు ముమ్మారు జరిగెను, వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను. దేవుడు నేను పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైనది ఎంచవద్దు అంటున్నాడు. దేవుడు ఎందుకు ఈ దర్శనాన్ని తనకు కలిగించాడు అని పేతురు గారు ఆలోచనలో ఉన్నారు. ప్రేమన దేవుని పిల్లలారా, కొర్నేలి ఇంటికి పేతురు గారిని పంపించడానికి ముందు కొర్నేలికి ఒక దూతను పంపించి పేతురును పిలిపించుకో అని చెప్పి పేతురు గారికి ఒక దర్శనాన్ని కలిగించి, పేతురు గారికి దర్శనము ద్వారా ఇదిగో నీవు నిషిద్ధమైనవని ఎంచుతున్నావేమో కొర్నేలిని నేను పవిత్రపరిచాను అని పరోక్షంగా చెప్పి అక్కడికి పంపించడానికి దేవుడు ఎలా సిద్ధపరుస్తున్నాడు. ప్రేమన వారలారా, ఆయన కార్యములు ఎంత గొప్పవో చూడండి. ఈ దర్శన భావము ఏమిటో అని ఆలోచించుకుంటున్నాడు పేతురు. ఈలోపు ఏం జరిగిందో చూడండి. 17వ వచనం. పేతురు తనకు కలిగిన దర్శనమేమయ్యుండును అని తనలో తాను తనకు ఎటూ తోచకయుండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి, పేతురు అను మారుపేరు గల సీమోను ఇక్కడ దిగియున్నాడా అనిరి. వెంటనే అదే దర్శనము గురించి ఆలోచిస్తున్న పేతురు గారికి విషయమంతా అర్థమైపోయింది. ప్రేమన దేవుని పిల్లలారా, నేను కొర్నేలిని నిషిద్ధం అనుకుంటున్నాను, కానీ దేవుడు పవిత్రపరిచాడు. దేవుడు పవిత్రపరిచిన వారిని నిషిద్ధమని నేను ఎంచడానికి వీలు లేదు అని పేతురు గారికి అర్థమైపోయింది. ప్రేమన వారలారా, దయచేసి చూడండి. 19వ వచనం. పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపియున్నానని అతనితో చెప్పెను. వెంటనే మీరు వెతుకుతున్నవాణ్ణి నేనే, పదండి నేను మీతో కూడా వస్తాను.
పేతురు గారు వెళ్ళాడు. పేతురు గారు వెళ్ళి కొర్నేలి ఇంటిలో వాక్యాన్ని ప్రకటించినప్పుడు కొర్నేలు ఇంటి వారందరూ ఎంతగానో సంతోషించారు. ప్రేమన దేవుని పిల్లలారా, నిజంగా ఈ సందర్భాన్ని చూడండి. కొర్నేలి ఆశపడ్డాడు. ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, కొర్నేలి చాలా సంతోషించాడు. ప్రేమన దేవుని పిల్లలారా, చూడండి ఒకసారి అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 48వ వచనం. యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారతనిని వేడుకొనిరి. పేతురు గారిని వేడుకుంటున్నారు. పేతురు గారు చెప్పండి, ఆ మహనీయుడైన యేసుక్రీస్తుని గురించి మాకు తెలియచేయండి అని విని చాలా సంతోషించారు. అంటే నిజమైన దేవుని గురించి వినాలి, దేవుని సంకల్పాన్ని గురించి వినాలి అని ఆశపడిన కొర్నేలు కుటుంబానికి దేవుడు పేతురు గారిని అక్కడికి పంపించి పేతురు గారి చేత వాక్యాన్ని చెప్పించి వారిని తృప్తిపరిచి పరిశుద్ధాత్మను వారి మీదికి దింపాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత ఆశ్చర్యం! ఆశపడిన ప్రాణాన్ని దేవుడు ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి సందర్భాలు ఎన్నో సందర్భాలు, ఎన్నో సందర్భాలు. నీకున్న ఆశ దేవుని సంబంధమైనదేనా లేదా లోకపు సంబంధమైనదా? లోక సంబంధమైనదైతే అది దేవుని దగ్గర తీర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ప్రేమన వారలారా, నిజంగా నీ ఆశ దేవుని సంబంధమైనదైతే దేవుడు ఖచ్చితంగా దానిని నెరవేరుస్తాడు. అందులో ఎలాంటి సందేహము లేనే లేదు. పేతురు గారు ఎంత గొప్పవాడు. పేతురు గారిని కొర్నేలి ఇంటికి పంపడానికి కొర్నేలి దగ్గరికి దూతను, పేతురు గారి దగ్గరికి ఒక దర్శనాన్ని, మరలా దూతను పంపి పంపి ఆశపడిన వారి ప్రాణాన్ని ఎలా తృప్తిపరిచాడో చూశారా ప్రేమన దేవుని పిల్లలారా? అయినా మనం అడగక మునిపే మన కొరకు ఇంత ప్రకృతిని కలిగించిన దేవుడు మనం అడిగిన తర్వాత ఆయన కాదనగలడా ప్రేమన దేవుని పిల్లలారా? ఒకవేళ ఆయన కాదు అంటున్నాడంటే మనం అడిగినదే సరి అయింది కాదు అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా లేఖనాలలో కాస్త మనం ముందుకు వెళ్ళగలిగితే అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 26వ వచనం. ప్రభుదూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పితో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కాందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. నిజంగా ఆరాధన కొరకు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు అంటే ప్రియమైన వారలారా, యెరూషలేమునకు వచ్చాడు. ఇథియోపియా దేశము నుండి, ఇదిగో ఐథియోపియా ప్రాంతము నుండి ఇక్కడికి వచ్చాడు ప్రియమైన వారలారా. వచ్చిన వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. రాణి అయిన కాందాకే క్రింద ఆమె ధనాగారమంతటి మీద అధికారి, అంటే ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి. ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చాడంటే యెరూషలేములో తండ్రిని ఆరాధించాలి అని ఆయనకు ఎంత ఆశ కలిగి ఉండాలి చెప్పండి? ఎంత ఆశ కలిగి ఉండాలి? ఈరోజు ఆరాధనకు వెళ్ళటం అంటే చాలా బరువుగా ఫీల్ అవుతుంటారండి చాలామంది. ఆశ లేదు. పాట పాడాలంటే బరువే, ప్రార్థన చెయ్యాలి అంటే ఇదిగో నిర్లక్ష్యమే. మరి దేని మీద ఆశ? డబ్బు మీద ఆశ, లోకంలో అంతస్తుల మీద ఆశ, సన్మానాల మీద ఆశ, పొగడ్తల మీద ఆశ. దేవాలయానికి వెళ్ళటం అంటే ఉదయాన్నే లేచి నా తండ్రి సన్నిధిలోనికి నేను వెళ్ళాలి అన్న ఆతృత కనిపించదు. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు అని ఆశగా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చదువుకున్న రోజులున్నాయా? నా తండ్రితో కాసేపు నేను మాట్లాడుకుంటాను అని మోకరించి తండ్రి అని ఆశ తీర మనసు తీర ప్రార్థనలో ఆయనతో ముచ్చటిస్తున్నావా, మాట్లాడుతున్నావా? ఒకవేళ అలా లేకపోతే నీ ఆశ దేవుడై ఉండాలి. దేవుని సంబంధమైన ఆశలే మన హృదయాలలో ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. నపుంసకుడు ఆరాధించడానికి ఇదిగో ఒక దేశము నుంచి మరొక దేశానికి వచ్చాడు. ఆరాధించి వెళ్ళిపోతున్న ఆ సందర్భంలో యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. యెషయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఆయనకు అర్థం కాలేదు. ప్రవక్త ఎవరిని గురించి ఈ మాటలన్నీ వ్రాస్తున్నాడు? తన్ను గురించియా వేరొకరిని గురించి అని ఆలోచిస్తున్నాడు. చెప్పేవారు ఎవరూ లేరు. దేవుడే ఆశ కలిగిన తన ప్రాణాన్ని, ఆశను తీర్చడానికి, తృప్తిపరచడానికి ఫిలిప్పును అక్కడికి పంపుతున్నట్లుగా ఈ మాటలో మనం చదివాం. దేవదూతను పంపి ఫిలిప్పును నపుంసకుడి దగ్గరికి పంపాడు. వెంటనే నపుంసకుడు ఆశ్చర్యపోయి రథము మీద కూర్చుండమన్నాడు. ప్రవక్త ఎవరిని గురించి ఈ మాటలు తెలియజేస్తున్నాడు? తన్ను గురించియా వేరొకరిని గురించి అని అడిగినప్పుడు ఇదిగో యేసుక్రీస్తును గురించిన సువార్త ప్రకటించాడు. వెంటనే బాప్తిస్మము నాకివ్వటానికి ఆటంకమేమి అని అడిగి నీళ్లున్న ఒక చోటికి రాగానే బాప్తిస్మాన్ని తీసుకొని సంతోషముతో వెళ్ళాడు. ఆశపడ్డాడు. దేవుడు ఇదిగో తృప్తిపరిచాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మన జీవితంలో అలాంటి సందర్భాలు ఉంటాయి. అవన్నీ జ్ఞాపకం చేసుకుంటే ఎంత సంతోషం కలుగుతుంది. మనము కూడా ఆశపడుతున్నాం, మహనీయుడైన యేసుక్రీస్తు రెండవసారి ఈ భూమి మీదకి వస్తాడు. మన ఆశ, ఆ ఆశ తప్పనిసరి దేవుడు తీరుస్తాడు. ఈ లోకంలో నుంచి మనం వెళ్ళిపోయినా, యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చిన మన ఆశ ఏంటో తెలుసా? ఆయన మరణించి తిరిగి లేచాడు. మరణించిన మనల్ని కూడా తిరిగి లేపి తానుంటున్న మహాలోకానికి మనల్ని తీసుకుని వెళతాడు. ఇక్కడే బ్రతకాలి అన్నది కాదు మన ఆశ, మరణించి తిరిగి లేవాలన్నది మన ఆశ. మన ఆశ ఎంత గొప్పదో చూసారా? ఇది దైవ సంబంధమైనది. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. మనము మరణించిన తిరిగి లేవగలమన్న ఆశ. ఆయన రెండవసారి వస్తాడు మన కొరకు, మనల్ని తిరిగి లేపుతాడు, మనల్ని పరలోకానికి ఆయన తీసుకుని వెళతాడు. ప్రేమన దేవుని పిల్లలారా, పౌలు గారు అదే ఆశ. ఏంటో తెలుసా? బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. ఆ లాభం ఏంటో తెలుసా? నా ఆశ ఏంటంటే ఇదిగో ఇంకా ఇంకా నేను సువార్తలో ఉండాలి. ఒకవేళ నేను చనిపోయాను అనుకోండి, లాభం ఏంటో తెలుసా? యేసు క్రీస్తుతో నేను ఉంటాను, ఆయనతో కూడా ఉంటాను. చూసారా ప్రేమన దేవుని పిల్లలారా, మన ఆశలు ఎలా ఉండాలో తెలుసా? ఈ వాక్యాన్ని అనేకులకు పంచాలి అన్న ఆశ ఉండాలి. ఈ వాక్య ప్రకారంగా నేను బ్రతకాలి అన్న ఆశ ఉండాలి. దేవునితో మాట్లాడాలి అన్న ఆశ ఉండాలి. దేవా నాతో మాట్లాడు అని ఆశపడాలి. యేసుక్రీస్తు వస్తే పరలోకానికి వెళ్ళాలి అని ఆశపడాలి. మరణించి తిరిగి లేవాలి అన్న ఆశలు మనలో ఉండాలి. ప్రేమన వారలారా, ఇవన్నీ మనలో ఉన్నాయా? లోకాన్ని, సమాజాన్ని చూస్తున్నాం, వారి ఆశలనే ఇదిగో మనం కలిగి ఉన్నాం. లోకాశలు గతించుచున్నవి, ఈ లోకపు నటన గతించుచున్నవి. దేవుని చిత్తము నెరవేర్చువాడు నిరంతరము నిలుచును అన్నాడు ప్రేమన వారలారా. ఈ ఆశలన్నీ కొద్ది కాలమే. మట్టిలో కలిసిపోయే మనకు లోకాశలతో పనే ఉంది. లోకాశలు, లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి తండ్రి వలన పుట్టినవి కానే కావు. మహనీయుడైన యేసుక్రీస్తుకున్న ఆశ ఏంటో తెలుసా? తండ్రి, లోకము పుట్టక మునుపు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను మహిమపరుచుము, నాకు అదే ఆశ అన్నాడు.
పరలోకానికి వెళ్ళి తండ్రి సింహాసనం మీద కూర్చోవాలని. ఆ ఆశ కాకుండా ఏ కోరికలు మనం కలిగి ఉన్నా ఆ కోరికలు తీరకుండానే పోతాం ప్రియమైన వారలారా. కానీ దేవుని కొరకు ఆశ కలిగి ఈ వాక్యాన్ని 10 మందికి పంచాలన్న ఆశ, దేవా నేను నీలో ఉండాలన్న ఆశ, దేవా నువ్వు నాతో ఉండనే ఆశ, తండ్రి నేను నీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నాను అని ఒకవేళ నీలో తృష్ణ కలిగి ఉందా, దేవుడు తప్పనిసరి నీ ఆశను నెరవేరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. కొర్నేలు దగ్గరికి పేతురును పంపినట్లుగా, నపుంసకుడు దగ్గరికి ఫిలిప్పును పంపినట్లుగా మన దగ్గరికి తన కుమారుడైన యేసు క్రీస్తును పంపి మరలా మనల్ని తిరిగి లేపి తన దగ్గరికి తెచ్చుకుంటాడు ప్రియమైన వారలారా. ఆ ఆశతోనే మనం బ్రతకాలి, మన క్రైస్తవ జీవితంలో ముందుకు వెళ్ళాలి ప్రియమైన వారలారా. కాబట్టి మన ఆశ దేవుని సంబంధమైనదై ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవ, నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాం. ఈరోజు నాయన మా హృదయంలో నీ పట్లనే ఆశ ఉన్నది నాయన. నీ మాట వినాలి అని, నీ దగ్గరికి రావాలని, నీ కొరకు బ్రతకాలని ఆశపడుతున్న మా హృదయములను తృప్తిపరచండి తండ్రి. ఇంకా రక్షణకు దూరంగా ఉన్న వారిని నాయన ఆకర్షించండి. రక్షణలో ఉన్న నీ పిల్లల్ని నాయన బలపరచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ఈ కార్యక్రమాలను కొనసాగించుటకు నాయన సహాయ సహకారాలు అందిస్తున్న నీ పిల్లలను నాయన దీవించండి తండ్రి. వారి కుటుంబాలలో, వారి కష్టాలలో, వారి కన్నీళ్లలో నాయన తండ్రి, వారి సంతోషములో నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. వారి మనోభీష్టాన్ని నెరవేర్చండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. దుష్టుడు వల్ల అనేక రకాల ఇబ్బందులతో నీ పిల్లలు ఉంటుండగా నాయన వాక్యముతో ఆదరించి బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. దీర్ఘకాలపు అనారోగ్యముతో బాధపడుతున్నా నీ పిల్లలను నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి, స్వస్థతనివ్వండి. మానసికంగా వేదన చెందుతున్న నీ పిల్లలకు నాయన నీ వాక్యపు ఆనందాన్ని అనుగ్రహించండి తండ్రి. జీవితంలో స్థిరపడలేక నాయన ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉంటున్న నీ పిల్లలకు నాయన ధైర్యాన్ని అనుగ్రహించండి. కుటుంబాలలో శాంతి సమాధానాన్ని, యవనస్తుల జీవితాలలో నాయన వెలుగుని నింపండి తండ్రి. ఇదిగో నీ పిల్లలందరినీ నాయన నీ కొరకు ప్రత్యేక పరుచుకొని నాయన నీ సేవలో వాడుకొనుమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఈ మంచి మాటలను నాయన అందించుటకు మీరు చేసిన సహాయానికై మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.